ఉదర రోగ నిదానం. మందాగ్ని వల్ల వచ్చే రోగాల్లో ఉదరరోగం ప్రధానమైనది. ఉదరంలో మలం ఉండిపోవడం వల్ల అజీర్ణ రోగం పట్టుకుంటుంది. వాయువు దీనివల్ల పైకి క్రిందికి స్వేచ్ఛగా పోవడానికి కడ్డంకి ఏర్పడుతుంది. అప్పుడు ప్రవాహిని నాడులన్నీ పనిచేయకుండా ఆగిపోతాయి. ప్రాణాపానాది వాయువులు దూషితాలై మాంస సంధులలో ప్రవేశిస్తాయి. దాంతో కడుపు పనులకు అడ్డంకు లేర్పడి ఉదర వ్యాధులు వస్తాయి. ఇవి ఎనిమిది రకాలు. వాతజ, పిత్తజ, కఫజ, సన్నిపాతజ, సలిలజన్య, ప్లీహజన్య, బద్ధోదరవృద్ధి, క్షతజన్యములు. ఉదరరోగం శరీరంపై దాడి చేయగానే కాలుసేతులు, కడుపు వాచిపోతాయి. తిండి తినాలని ఉండకపోవడంతో అది తగ్గిపోయి దానితో బాటు వంట్లో చురుకుదనం, బలం కూడా క్షీణిస్తాయి. రోగి బక్కచిక్కిపోతాడు. పొట్టమాత్రం ఉబ్బిపోతుంది. ఒక విధమైన ప్రేతకళ వచ్చేసి నట్లనిపిస్తుంది రోగిముఖంలో. ఉదరరోగానికి పూర్వలక్షణాలు ఆకలి నశించడం, అరుచి, జీర్ణ సమయంలో దాహం, మంట. దీనికి కారణ వ్యక్తి రోగిగా మారడానికి ముందు చేసే అపథ్యం. ఉదరరోగం వల్ల బలం క్షీణిస్తుంది. దానివల్ల చిన్న పని చేయాల్సి వచ్చినా ఆయాసం వస్తుంది. ఏ పని మీద బుద్ధి నిలవదు. అక్కడక్కడా కురుపులవుతుంటాయి. ఏమాత్రం తిన్నా వస్తే సంధులలో నిరంతరం పీడ కలుగుతుంటుంది. రోగి చిన్నవాడైనా వృద్ధుని వలె బలహీనుడైపోతాడు. బద్ధకం, నిర్లక్ష్యం, మలవేగం, మందాగ్ని, వాపులు, దాహం, మంట, ఆధ్మానం ఇవన్నీ జలోదర లక్షణాలు. అన్ని ప్రకారాల జలోదరాలు మృత్యుకారకాలే. ఉదర సమస్యలో వాయువు నాభిలోనూ ప్రేగుల్లోనూ స్తబ్దతను కలుగజేసి గుండె, బొడ్డు, కటి, గుదము, వంక్షణాలలో తీవ్ర బాధను కలిగించి బయటకు పెద్ద శబ్దంతో పోతుంది. స్వల్పంగా మూత్రం కూడా పోతుంది. కాలుసేతులపై, నోటిలో, కడుపులో కురుపులైపోతాయి. నడుము వెనుక భాగం నొప్పెడుతుంది. బొడ్డు క్రింది భాగమంతా బరువెక్కినట్లుంటుంది. కడుపులో నుండి గుడగుడ శబ్దాలు వినిపిస్తుంటాయి. ఇది వాతోదరం. కఫజనిత ఉదరరోగంలో శరీరం పాలిపోవడం కూడా జరుగుతుంది. త్రిదోషాలు కలిసి వచ్చే ఉదరరోగంలో ప్లీహం కురుపేసి స్థానభ్రంశం చెందుతుంది. ఈ లక్షణాలన్నింటితో బాటు ఈ ఉదరరోగంలో మూర్ఛ, శూలనొప్పి, కడుపు నల్లనగుట కూడా ఉంటాయి. ప్లీహోదరంతో వాత పిత్త కఫములు మూడిటికీ సంబంధముంటుంది. కుపితమైన అపానవాయువు మల, పురీష, పిత్త, కఫాల దారులనడ్డగించి ఉదరబద్ధ గుదోదరమను పేరుగల రోగాన్ని ఉత్పత్తి చేస్తుంది. దానివల్ల జ్వరం, దగ్గు, శ్వాస సమస్య, తలలో, బొడ్డులో, పక్కలలో, గుదంలో నొప్పులు కలుగుతాయి. కడుపు కదలికలు కోల్పోతుంది.
దానిపై రక్తనాళాలు నీలంగా ఎర్రంగా ఒక వలనేర్పాటు చేసినట్లు కనిపిస్తాయి. అవతోక పైనున్నట్లుగా కడుపు పై భాగంలో మలం కనిపిస్తుంది. అతిగా తినేవారికి, ఎముకలను పాషాణయుక్త ఆహారాన్ని సేవించేవారికి పురీషనాళము, ప్రేగు పగిలిపోయి దానివల్ల చీము మలాలతో బాటు జలం కూడా గుదా మార్గం ద్వారా బయటికి పోతుంది. అది పచ్చగా ఎర్రంగా పురీష గంధయుక్తమై ఉంటుంది. ఈ మిశ్రమం కొంత కడుపులోనే దిగబడిపోయి జలోదరాన్ని కలిగించి తరువాత వాతాది దోషాలచే మరల వికృతి చెంది పరిస్రావీ ఛిద్రోదర మను పేరు గల రోగం వస్తుంది. మద్యం నుండి నీరు దాకా గల పానీయాలను అతి శీతలంగానున్న వాటిని అతి మిక్కిలిగా తాగేసేవారికి మందాగ్ని, కడుపులో చీము పుట్టుక ఎక్కువవుతాయి. వాత, కఫాలు ప్రకోపించి నీటి నాళాలను పాడు చేసి దూషిత జలాలను వృద్ధి చేస్తాయి. క్లోమాన్ని కంగారు పెట్టి ఉదరరోగాన్ని సృష్టిస్తాయి. కంపనంతో సహా ఇదివరకు చెప్పబడిన అన్ని ఉపద్రవాలకు రోగిని అగ్గలం చేసే ఈ రోగాన్ని ఢకోదరమని, ఉదక రోగమని అంటారు. ఉదరరోగాన్ని నిర్లక్ష్యం చేసే అది బాగా పెరిగి చెమటతో సహా అన్ని స్రవంతులను ఆపేస్తుంది. జలములన్నీ కడుపులోనే ఉండిపోయి అది బాగా ఉబ్బిపోతుంది. ఉదరరోగాల పేళ్లు క్రమంగా వాతోదరం, పీతోదరం, కఫోదరం, శ్లేష్మోదరం, ప్లీహోదరం, సన్నిపాతోదరం, జలోదరం. ఇవి ఒకదానిని మించి మరొకటి క్రమంగా మనిషిని మృత్యువుకి దగ్గర చేస్తాయి. ఏ ఉదర రోగానికైనా వేసే మందు పదిహేను రోజుల్లోనే గుణం చూపించాలి. లేకుంటే కష్టమే. అధ్యాయం నూట అరవై ఒకటి.